Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పండుగ లాంటి వార్త. పెండింగ్ బిల్లుల విషయమై త్వరలో ఉద్యోగ సంఘాలతో సమావేశం ధృవీకరించిన ఎన్జిఓ నేతలు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఇది పండుగ లాంటి వార్త ధృవీకరించిన ఎన్జిఓల సంఘం. మిత్రులారా, ఈ వారంలో పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లు విషయమై ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని పాఠశాల విద్యాశాఖ వారు తెలియజేశారు. కావున సంఘ నాయకులు, ఉపాధ్యాయులు మరియు ఉద్యోగుల దగ్గర నుంచి నిర్దిష్టంగా సమస్యలను గూగుల్ ఫామ్లో సేకరించి మార్చి 26వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల పంపించవలను అనే ఒక సమాచారాన్ని చూస్తున్నాం. అదేవిధంగా జెడ్పీపీఎఫ్ లోన్స్ అమౌంట్లు ఉపాధ్యాయులు వ్యక్తిగత, ఉద్యోగుల వ్యక్తిగత ఖాతాల్లోకి జమ అయ్యాయి. ఒకసారి చెక్ చేసుకోగలరు. అయితే ఈ జమ కావటం అనేది ఒక్కొక్క జిల్లాల్లో ఒక్కో నెల వరకు జమ అయ్యాయి. ఉదాహరణకి కర్నూలు జిల్లాలో ఫిబ్రవరి 2025 వరకు అయితే జమ అయ్యాయి. మరికొన్ని జిల్లాల్లో నవంబర్ నెల వరకే జమ అయ్యాయి. మిగతాయి కూడా త్వరలో జమ అవుతాయి, అనగా మరొక 2 రోజుల్లో అయితే జమ అవుతాయి. అదేవిధంగా ఫిబ్రవరి 18 వరకు ఇచ్చినటువంటి జెడ్పీపీఎఫ్ లోన్లు పార్ట్ ఫైనల్ అమౌంట్లు కూడా జమ అయ్యాయి. ఒకసారి చెక్ చేసుకోండి అన్నటువంటి సమాచారం చూస్తున్నాం. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు పండుగ లాంటి వార్త అందించింది. ఉద్యోగుల బకాయిలను వారి ఖాతాల్లో జమ చేస్తోంది. ఉద్యోగుల యొక్క జిఎల్ఐ మరియు జీపీఎఫ్ బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. సోమవారం ఉదయం 11 గంటల 30 నిమిషాల నుంచి ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలు పడుతున్నాయి. మొత్తంగా 6,200 కోట్ల రూపాయలు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించిన నేపథ్యంలో ఈ మేరకు నిధులు విడుదలవుతున్నాయి. నేరుగా ఉద్యోగుల ఖాతాల్లోకి అయితే ఈ నిధులు జమ అవుతున్నాయి. మంగళవారం అనగా నేడు లేదా రేపు సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు విడుదలవుతాయని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. బకాయిలు జమ అవుతున్నాయని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నేతలైతే ఈ మేరకు ఈ విషయాన్ని ధృవీకరించారు. Okay friends, thank you. Thank you for watching my videos.